అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్‌పై హత్యాయత్నం జరిగిన నేపథ్యంలో ట్విట్టర్ యజమాని, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ స్పందించారు. ట్రంప్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ఆయన అధ్యక్ష అభ్యర్థిత్వానికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నా అని తెలిపారు. ఈ సందర్భంగా చంపేస్తామంటూ తనకు గతంలో వచ్చిన వార్నింగ్‌లను ఆయన గుర్తు చేసుకున్నారు. గత ఎనిమిది నెలల్లో తనకు రెండుసార్లు బెదిరింపులు వచ్చాయని, బెదిరించిన వారిని టెస్లా ప్రధాన కార్యాలయమున్న టెక్సాస్ నగరంలో అరెస్టు చేశారని మస్క్ వెల్లడించారు. అలాగే ఉక్రెయిన్‌కు ఇంటర్నెట్ సర్వీసులు అందిస్తున్నందుకు రష్యాకు చెందిన కొందరు ఉన్నతాధికారులు తనను ఓసారి బెదిరించారని ఆయన తెలిపారు. ఒకవేళ నేను అనుమానాస్పద స్థితిలో మరణిస్తే మీరు దాన్ని ఎలా కనిపెడతారో అనేది కూడా ఆసక్తికరంగా ఉంటుంది అంటూ ఎలాన్ మస్క్ సరదాగా వ్యాఖ్యానించారు. ఓ నెటిజన్ ఎలాన్ మస్క్ భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. దయచేసి మీ భద్రతను మూడు రెట్లు పెంచుకోండి. ఎందుకంటే దుండగులు ట్రంప్ దగ్గరకు వెళ్లగలిగారంటే మీ దగ్గరకు కూడా వస్తారు అంటూ నెటిజన్ చేసిన పోస్టుకు మస్క్ స్పందించారు.